Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన శ్రావణ శుక్రవారం special video Vaishnavi complex A బ్లాక్లోనే sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటున్నాం కదా. సో ఈ రోజు కూడా మంచిగా స్పెషల్ సారీ కలెక్షన్స్ అయితే తెప్పించేశారు. ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ మనకి క్యాటలాగ్స్ తుఫాన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకుంటే చాలా కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు ఉంటాయి. అట్లాగే మనకి ఫ్యాన్సీ సారీ కలెక్షన్, దుపటాస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా చాలా అయితే ఉంటాయండి. అట్లాగే regular wear saris collection, cotton, ఇగో కాటన్లో కూడా మీకు చాలా సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో కాటన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి కలెక్షన్ అనేది అన్లిమిటెడ్ అన్నమాట. ఇంకా సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు, మనకి చూసుకోవచ్చు. అండ్ అట్లాగే మంచి మంచి ఆఫర్స్ కూడా అయితే ఇస్తూ ఉంటారండి. సో ఈరోజు వీడియోస్ కూడా మంచిగా అంటే పంచతంత్రాల్లాగా మంచిగా స్టోరీస్ చెప్పినట్టుగా ఒక ఐదు వీడియోలు అయితే ఇచ్చేస్తున్నాను అన్నారు ఇవాళ. సో అట్లా మనం వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా చూసి మీరు ఆన్లైన్ పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో. సో ముచ్చటగా మూడో వీడియో ఏంటి సార్?
బుధవారం టైటిల్ బుధవారం.
ఓకే, బుధవారం.
టాప్స్ వచ్చింది మళ్ళా.
ఓకే, సో టీనేజర్ స్పెషలా? సో చూసేద్దాం. ఆహా, స్ట్రీట్ కట్ ఉన్నాయి, అంబ్రిల్లా కూడా ఉందండి.
అన్ని రకాలు వస్తాయండి.
ఓకే, సో బాగున్నాయి చూడండి.
ఎల్ ఎక్స్ఎల్,
ఈ రెండు సైజులే ఉంటాయి. Okay, L XL. ఆహా, రేయాన్ ఉంది, ఫ్యాన్సీ మెటీరియల్ ఉన్నాయి. చెప్పారు కదా ఆల్ మిక్స్ కలెక్షన్. ఎల్
ఇది ఇది ఎక్స్ఎల్లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
ఆహా, అదేలే, మళ్ళీ చెప్పిన తర్వాత వాళ్ళు అంటారు కాబట్టి ఎల్ ఎక్స్ఎల్ చెప్తున్నారు చెప్పడం.
ఇరవై టాపులు కొన్న వాళ్ళకి వంద రూపాయలు చొప్పున ఇస్తా.
ఓకే ఓకే, చెప్పండి సార్, అదేంటి టాప్?
చెల్లెమ్మలకి ఏంటంటే ఇంతకుముందు ఇరవై ముప్పై పెట్టాం, కొంతమంది లేని వాళ్ళు ఉంటున్నారు.
అవును అవును.
సార్ పది పెట్టచ్చుగా అన్నారు, వాళ్ళ కోసం పది పెడుతున్నాం. పది కొనుక్కోండి, వెయ్యి రూపాయలు ఇవ్వండి.
ఓకే, సో మినిమం బాగుంది, ఈ ఆఫర్ బాగుందండి చక్కగా. సో పది టాప్లు వెయ్యి రూపాయలకి అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది కలెక్షన్. మీకు మిక్స్డ్ కలెక్షన్, ఇందులో రయాన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, ఇట్లా ఫ్యాన్సీ ప్యాటర్న్స్ వస్తున్నాయి. నెక్ దగ్గర మంచిగా షో ఆఫ్ బటన్స్. అసలు రెగ్యులర్ వేర్కి చక్కగా షాప్స్ వర్క్స్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా the best collection అండి.
షార్ట్ లెంత్ కూడా వస్తాయండి.
చాలామంది అది బా ఆహా, అంటే అప్ టు నీ లెంత్ వరకు, అంటే ఫ్రాక్ మోడల్.
షార్ట్ లెంత్లు స్లీవ్లెస్లు స్లీవ్లెస్ కూడా వస్తాయి.
ఓకే, స్లీవ్లెస్ కూడా స్కర్ట్స్ మీదకి బాగుంటాయి.
జీన్స్ ప్యాంట్కి సంబంధించి
ఇట్లా అంటే ప్లాజోస్కి దానికి కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. సార్ చెప్పినట్టు జీన్స్కి కానీ ప్లాజోస్కి, స్కర్ట్స్, పటియాల మీద కూడా టాప్స్ ఉన్నాయి. అంటే ఇది కూడా ఇప్పుడు అంతేనా?
సేమ్ ఏదైనా అంతే.
ఏవైనా పది తీసుకోండి, మీకు సంబంధం లేదు. ఎల్ తీసుకుంటారో ఎక్సెల్ తీసుకుంటారో, షార్ట్ టాపా లేదా స్ట్రైట్ కట్ టాపా ఏవైనా తీసుకోవచ్చు. మినిమం టెన్ తీసుకోవాలి, వెయ్యి రూపాయలకి ఇస్తారనమాట చక్కగా. ఇవి బాగుంది కదా, ఒక ఇద్దరు వచ్చేసి ఐదు ఐదు తీసుకున్న ఐదు వందలకి ఐదు టాపులు లెక్కన వస్తాయి. కానీ ఒక్కరికైతే ఇయ్యరు, మినిమం టెన్ తీసుకోవాలి. ఇలా ఫోర్టీన్ టెన్స్ రయాన్లో కూడా వస్తుంది. యోక్ పార్ట్ అంతా చూడండి, మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్, చక్కగా మిక్స్డ్ కలెక్షన్ అండి. షో ఆఫ్ బటన్స్ కూడా ఉన్నాయి ఇట్లా ప్లెయిన్ మంచి పికాక్ గ్రీన్. సో ఫ్యాన్సీ ఇట్లా కాటన్ కూడా వస్తుంది, రేయాన్ కాటన్ ఇదైతే. ఇదిగో షార్ట్ లెంత్ టాప్స్లో కూడా చూస్తున్నారా, చాలా కలర్స్ డిజైన్స్. సో రీస్టాక్ అయిన మంచి tops collection అండి, చాలా బాగున్నాయి. పది కొనుక్కోండి, వెయ్యి రూపాయలు ఇచ్చేసేయండి, బాగుంది. లైట్ వెయిట్లోనే ఉన్నాయి సో అన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి మిషన్ వాష్ జాగ్రత్తగా ఇలా ఇప్పుడు హాస్టల్లో ఉన్న వాళ్ళ పిల్లలకి వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అవుతాయి ఇవి. ఎందుకంటే వాళ్ళు నైటీస్ యూజ్ చేయరు కదా, చక్కగా టూ పీస్ కింద regular wear tops, civil dress వాళ్ళకి కూడా మంచి కలెక్షన్. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి కదా. మీరు వీక్ కాదు మంత్కి ముప్పై టాపులు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. మూడు వేలు ఇస్తే ముప్పై టాపులు వస్తాయి. ఈ రోజు వేసింది రేపు వేయకుండా చక్కగా తక్కువలోనే మంచిగా మనం డిజైన్ చేసుకో అంటే వేర్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్ అనేది. సో డిఫరెంట్ కలెక్షన్.
ఈరోజు ఒక శారీ ఐరన్ చేయాలంటే డెబ్బై రూపాయలు అరవై రూపాయలు ఇసుకుంటున్నారు.
నిజమే, పట్టు చీర ఐరన్ చే అదే బాగుంది అసలు.
మీకు టాపే వచ్చేస్తుంది, మీకు ఇంకేంది
బ్లౌజ్ కూడా రాదు కదా అసలు. ఫస్ట్ ఒక అంటే జాకెట్ ముక్క కొనాలి అంటేనే మనకి one twenty one thirty single కొనుక్కోవాలి అంటే, అలాంటిది మనకి హండ్రెడ్ రూపీస్కి టాప్ వస్తుందండి చక్కగా. అగో చూసుకోండి, మనకి ఫ్రాక్ మోడల్ టాప్స్ కూడా అయితే ఉన్నాయి. ఇట్లా మంచి ప్లెయిన్ టాప్స్ వస్తున్నాయి, show off buttons, grey colour, చాలా కలర్ చార్ట్ ఉన్నాయి అన్నమాట. మీకు ఇవైతే టూ సిస్టర్స్ ఎవరంటే తీసేసుకోవచ్చు అలా కూడా మీరు కావాలంటే. ఇదిగో ఇవి చూడండి, సేమ్ మళ్ళీ మనకి ఎల్ ఎక్స్ఎల్ ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి. చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఎవరికి ఎన్ని కావాలన్నా మినిమం అయితే టెన్ తీసుకోవాలి, ఇంకా మోర్ దెన్ టెన్ మీ ఇష్టం అండి. సో ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా బెటాలియన్ ఒకసారి వచ్చేసారంటే బోల్ టాపులు తీసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ అమ్ముకునే వాళ్ళకి కూడా the best collection అండి. సో అమ్మే వాళ్ళు ఏంటంటే ఇలా తీసుకెళ్ళిపోయి మీరు వన్ ఫిఫ్టీ అలా కూడా చాలు, అదే అంటున్నా.
చాలు, యాభై రూపాయలు లాభం చాలు వాళ్ళకి.
చక్కగా అలా వేసుకుంటే మీకు తొందరగా కలెక్షన్ కూడా సేల్ అయిపోతుందండి. మంచిగా తొందరగా కలెక్షన్ సేల్ అవుతుంది, మళ్ళీ మీరు వేరే తీసుకెళ్ళి కూడా అమ్ముకోవచ్చు అనమాట తొందర తొందరగా. చూడండి స్ట్రైట్ లైన్స్లోని, ప్లెయిన్లోని, కాలర్ నెక్లోని, షో ఆఫ్ బటన్స్ కూడా మారుతూ ఉన్నాయి అన్నమాట ఇట్లా మనకి.
సో ఇలా ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి, కానీ వన్ డే ఆఫర్ మాత్రమే ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా అన్ని ప్లెయిన్లో చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగో సార్ మాకు వర్క్ వద్దు ప్లెయిన్ కావాలంటారు. ఇదిగో ప్లెయిన్లో చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో. మళ్ళీ ఇది ఇక్కడ ఫ్రాక్ మోడల్, అదిగో చూడండి అసలు వర్క్ మళ్ళీ మనకి ఇక్కడంతా కూడా మనకి మంచిగా వర్క్ కూడా అయితే వస్తుందండి. భలే ఉంది టాప్ అయితే. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. ఇదిగో మళ్ళీ వన్ మోర్ ఇంకా కలెక్షన్ చూడండి. ఇట్లా మనకి straight cut, frock, straight, plain ఇంకా అన్నీ ఉన్నాయి. ఇది అది కాదు, చాలా అయితే ఉన్నాయి. సో తొందరగా అయితే వచ్చేసి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇట్లా షార్ట్ లెంత్ టాప్స్ స్లీవ్లెస్లోది అంటే పిల్లలకి పిల్లలకేనే లేదండి, ఇప్పుడు చక్కగా పెద్దవాళ్ళు కూడా జీన్స్కి స్కర్ట్స్కి వేసుకుంటున్నారు కదా షార్ట్ లెంత్ టాప్స్. అలాంటి వాళ్ళు హ్యాపీగా అయితే వేసుకోవచ్చు, ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది చాలా బాగున్నాయి నిజంగానే. ఇంకో ఇలా బోల్డ్ కలెక్షన్ అయితే ఉన్నాయి, కానీ పది తీసుకుంటే వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. హ్యాపీగా ఎక్కడ ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ వచ్చేసండి. డైరెక్ట్ వస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు అనమాట. ఓకే, అదిగో ఉన్నాయి ఇంకా. ఆహా, కానీ ఎన్నున్నా వెయ్యికి వంద రూపాయలు అంటే వెళ్ళిపోతాయండి ఫాస్ట్గా. అదిగో అసలు చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. అదిగో మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి మొత్తం. అసలు బండిల్స్ అంటే ఇప్పుడు ఆ బండిల్కి మనకి పది వస్తున్నాయా చెప్ప?
చెప్పలేము.
Okay, so bundle to bundle అదిగో చాలా ఎక్కువే ఉన్నాయి. ఓకే, సో అట్లా మీకు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు విత్ కవర్తోని. చక్కగా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి ప్రతి టాప్ కూడా మీకు. Okay, bundles to bundles. So teenagers special collection super అయితే ఉందండి బుధవారం కలెక్షన్. ఓకే, బుద్ధిమంతుల్లాగా చక్కగా కొనేసుకోవచ్చు అనమాట. అంత కలెక్షన్ అయితే ఉన్నాయి టాప్స్ అన్నీ బుధవారం కలెక్షన్.
సోమవారం అయింది, మంగళవారం పోయింది, అయిపోయింది కదా.
ఇది బుధవారము. ఓకే, సో అంటే బుధవారం స్పెషల్ అంతా కూడా మనం ఇచ్చేది టీనేజర్స్ స్పెషల్ కలెక్షన్.
నెక్స్ట్
బాగుందండి. సో చూసుకోవచ్చు బుధవారం కలెక్షన్ చక్కగా బొద్దు బొద్దు పాపలకైనా ముచ్చటైన ఆడపడుచులకైనా ఎవరికైనా రెగ్యులర్ షాప్స్కి ఎంప్లాయీస్ ఎవరు ఎలా తీసుకున్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. కేవలం వంద రూపాయలే, కానీ మినిమం పది తీసుకోవాలి. సింగ్ సో మినిమం అంటే సింగిల్ అంటే ఇస్తారు, సింగిల్ లేదండి.
సింగిల్ లేదు,
చక్కగా తక్కువకే ఉంది కాబట్టి ఏముందండి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే ఇద్దరు రండి.
సింగిల్ కొంటారండి. ప్యాకింగ్ కొరియర్ ఛార్జ్ డెబ్బై రూపాయలు అవుతుంది.
అవును, అది వేస్ట్.
అవసరమా మీకు? పది కొనుక్కోండి, ఆ డెబ్బై రూపాయలు తగిలిపోతుంది కదా.
ఓకే, అవును, చక్కగా బాగుందండి. సో సార్ చెప్పిన ఐడియా బాగుంది. అయినా పది రోజులు పది వేసేసుకోవచ్చు చక్కగా. శ్రావణ మాసం అంతా కొత్త కలెక్షన్ కలకలలాడుతూ ఆడపిల్లలు అయితే ఉండాలి. సో ఆ మెయిన్ కాన్సెప్ట్తో ఏ వీడియోకి ఆ వీడియో నిజంగా హైలైట్ అయితే ఇచ్చేస్తున్నారు. బుధవారం special full of teenagers collection. Next గురువారం వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.